నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ ప్రతి మాసంలో మనం చెప్పుకునేటువంటి పక్షఫలాలు. పక్షఫలాలు అంటే మాసఫలాలు చెప్పుకున్నాక పక్షఫలాలు ఎందుకు అంటే ప్రతి పక్షంలో కూడా మారేటువంటి కొన్ని గ్రహాలు ఉంటాయి. అంటే కొన్ని మనకు సంవత్సర కాలం 18 నెలలు ఇలా మారేటువంటి పెద్ద గ్రహాలు ఉన్నప్పటికీ 2.5 రోజులకు ఒకసారి మారేటువంటి చంద్రగ్రహణం ఉంటుంది, నెలకు ఒకసారి మారేటువంటి సూర్యగ్రహణం, 45 రోజులకు ఒకసారి మారేటువంటి కుజగ్రహణం, ఇలాంటి గ్రహాలు మార్పు ఉంటుంది. కాబట్టి బుధుడు ఈ గ్రహాలు మారుతూ ఉంటాయి. కాబట్టి గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ 15 రోజులకు కూడా ఉండేటువంటి వేరియేషన్ ఎలా ఉంటుంది, దానివల్ల అంటే మొదటి పక్షంలో ఎలా ఉంటుంది, రెండో పక్షంలో ఎలా ఉంటుంది, ఏదైనా మనం పెట్టుబడులు పెట్టాలన్నా ఉద్యోగ వ్యాపారాలు కానీ సంతానంలో కానీ ఇంకేదైనా విషయాల్లో కానీ ఈ ముందు 15 రోజులు వెనక 15 రోజులలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం సవ్యంగా ఈ మాసం అంతా కూడా సాగించవచ్చు అనేటువంటి ఒక దృష్టికోణంతో మనం ఈ పక్షఫలాలు చెప్పుకోవడం అయితే ఉంటుంది. ఈ పక్షఫలాలు తెలుసుకోవడం వల్ల లాభం ఏదైనా ఉందా అంటే ఏదైనా పెట్టుబడి పెట్టి నష్టపోతాము అని తెలిసినప్పుడు పెట్టుబడులు పెట్టకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండేటువంటి సూచన ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క అనుకూలత కోసం ఆ 15 రోజులు కూడా మనం కావలసినటువంటి పరిహారాలు చేసుకోవచ్చు. దీనివల్ల మనం అనుకున్నది అనుకున్నట్టుగా పెద్దగా నష్టాలు పోకుండా, అనారోగ్యం పాలవ్వకుండా, అల్లకల్లోలంగా ఉండేటువంటి మనసును స్థిమితంగా పెట్టుకునేటువంటి పరిస్థితి. ఒకసారి మనసు స్థిమితంగా ఉంటే ఏదైనా కూడా సవ్యంగా చేసుకునేటువంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ సవ్యమైన ఆలోచన దిశగా వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఇవి మనం చూస్తూ వెళ్తాం. ఏది ఏమైనా సరే మరి మొత్తంగా మనకు కనిపించేటువంటి గ్రహస్థితి ఎలా ఉంది అంటే ముఖ్యంగా ముందుగా మనం ఈ మాసానికి గాను అంటే ఈ మాసంలో మొదటి పక్షంలో గ్రహాల స్థితి ఎలా ఉంది చూసుకోవాలి. ఎందుకంటే ఈ గోచారం అంతా కూడా గ్రహాల స్థితి మీద, గ్రహాల దృష్టి మీద, లేకపోతే ఏదైనా సరే పాపగ్రహాల కలయిక ఉందా, ఇలాంటివన్నీ చూసి దాన్ని బట్టి మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అంటే మనకి చెప్పాలి అంటే రాహుకేతువులు ఇద్దరు కూడా 18 నెలలకు ఒకసారి మారుతారు. అలాంటి రాహు మరి మీనంలో ఉన్నాడు, కేతువు కన్యలో ఉంది. అదే మీనంలో మరొక 2 గ్రహాలు వచ్చి చేరడం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు మనకి మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి మార్పు జరిగింది. అంటే మే నెలలో మనకి మొదటి రోజు అంటే 1వ తారీఖు సాయంత్రం గురువు మార్పు అనేటువంటిది మనకు మొదట కనపడుతుంది. తర్వాత 14వ తారీఖు రవి మార్పు, అలాగే బుధుడు 11వ తారీఖున మార్పు చెందడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇక శని మనకి కుంభరాశిలో ఉపస్థితి అయి ఉన్నాడు. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు చంద్రుడైతే మరి 2.5 రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు కాబట్టి మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇక మిగిలినటువంటి కుజగ్రహము అనేటువంటిది కూడా మనకి మీనంలోనే కనిపించింది. సో ఈ పరిస్థితులలో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంది అంటే ద్వాదశ రాశుల వారికి ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చెప్పుకుందాం. మే నెల 16 నుండి 31వ తారీఖు వరకు ఈ రెండవ పక్షం ఏదైతే ఉందో దాని ఫలితాలు మే నెల 2024 ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 2024 వరకు Meena రాశి వారికి ఎలా ఉంటుంది అని కనుక చూసినట్టయితే ముఖ్యంగా ప్రాంత చలనం అయితే తప్పనిసరిగా ఉంటుంది. మొదటి పక్షంలో ఎలాగుందో రెండో పక్షంలో కూడా ప్రాంత చలనం ఉంటుంది. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా వేరే చోటైనా సరే మనం ఏదో అంటారు చూడండి, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని, వేరే ప్రాంతంలో కూడా మీకున్నటువంటి వాక్చాతుర్యం వల్ల చక్కగా మాట్లాడగలిగి అక్కడ కూడా చక్కగా పాదులు ఊదుకునే విధంగా అంటే మీరు అక్కడ కూడా మంచి విజయవంతంగా ఉండి అందరితో కూడా మన్ననలు పొందేటువంటి స్థితి అయితే మీకు ఈ 15 రోజుల్లో కూడా కనిపిస్తుంది. కాకపోతే కొద్దిగా ధన వ్యయం అయితే కనిపిస్తుంది, డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆరోగ్యరీత్యా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే గురుబలం అయితే లేదు, కానీ మీకు చక్కటి వాగ్ధోరణి అయితే ఉంటుంది. చక్కగా మాట తీరుతో మీరు మాట్లాడినటువంటి తీరుతో, అది అంటే పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక మర్యాదపూర్వకమైనటువంటి స్థితి ఉండొచ్చు. మిగతా వాళ్ళతో ఎవరినైనా మెప్పించి ఒప్పించడానికి మీరు ఉద్యోగరీత్యా చేసేటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో అంటే మీ వాక్ చాతుర్యం వల్ల మీరు అనుకున్న పనిని అనుకున్నట్టుగా సాధించగలుగుతారు, ఇతరులను ప్రభావితం చేయగలుగుతారు. కొద్దిగా ఆరోగ్యరీత్యానే కొద్దిగా ఇబ్బందిగా ఉండడం వల్ల చూడగానే ఏమైంది అని అందరూ అడుగుతుంటారు చూడండి, అప్పుడప్పుడు మొహం కల తప్పింది అంటారు కదా, అలాంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆరోగ్యం అనేటువంటిది చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేటువంటిది ఈ మే నెల అంటేనే ఎండాకాలం, దానికి కావలసినటువంటి తగు జాగ్రత్తలు తీసుకుంటూ కొన్ని రెమెడీస్ ముఖ్యంగా ఎందుకు అంటే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలంటే ముఖ్యంగా రాహుకేతువుల యొక్క అంటే నవగ్రహ మండపంలో ఆరాధన చేసినట్టయితే బాగుంటుంది. ఈ ఇబ్బందులు ఏవీ లేకుండా ఉంటాయని చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం చూస్తున్నటువంటి గ్రహాల స్థితి దాన్ని బట్టి చూస్తే కనుక మనకు అర్థమయ్యేటువంటిది ఏంటంటే గ్రహాలు అనేవి మార్పు చెందుతూనే ఉంటాయి. భూలోకంలో ఉన్నటువంటి మానవ మాత్రల మీద ఆ ప్రభావం అనేటువంటిది ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం మనుషుల మీద పడుతుంది. మనుషులేంటి జీవజంతు జాలాలు అన్నింటి మీద పడుతుంది. అలా పడుతూ ఉన్నప్పుడు ఆ మార్పుల వల్ల కొన్ని మార్పులు అయితే మనకు జరుగుతూ ఉంటాయి. దాంట్లో మనం పుట్టినటువంటి రాశిని బట్టి మన యొక్క యోగించేటువంటి గ్రహాలు ఏమున్నాయి ఇలాంటి అన్నింటిని బట్టి చెందేటువంటి మార్పులు కానీ, యోగాలు కానీ, లేకపోతే ఒక సంతాన విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ మనం చేసేటువంటి అనేక రకాల కార్యక్రమంలో మనకు ఎలా జరుగుతుంది అంటే మంచి అవుతుందా చెడు అవుతుందా, చేసేటువంటి ప్రయాణాలలో కానీ ఆరోగ్యరీత్యా ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుసుకోవడం అనేది బాగుంటుంది అని అన్నప్పుడు చాలామందికి ఒక ప్రశ్న ఏమిటంటే, మీరైతే మేషరాశి అన్నారు, మీరైతే Meena Rasi అన్నారు, మీరైతే అని చెప్తారు, కానీ మాకు అలా కాకుండా మీరు చెప్పినంత గొప్పగా లేదు, మామూలుగా ఉంది, లేకపోతే మీరు చెప్పినంత చెడు జరగలేదు, చాలా బాగానే ఉంది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి ఒకటే కారణం, జ్యోతిష్యులు తప్పు చెప్తున్నారన్నది కాదు. దీనికి ఉన్నటువంటి కారణం ఏంటంటే జన్మజాతక రీత్యా మీ కుండలిలో మీకు అనుకూలించేటువంటి గ్రహాలు కనుక ఉన్నట్టయితే ఇది మీకు అంత ఎఫెక్ట్గా అనిపించకపోవచ్చు. నడుస్తున్నటువంటి దశ, అంతర్దశను బట్టి కూడా ఈ తేడా కనిపించవచ్చు. మరి అలాంటప్పుడు ఇవి ఎందుకు చెప్పుకోవాలి అంటే దాదాపుగా కోటాను కోట్ల మందిలో మనకు ఇది యాక్యురేట్ రిజల్ట్ అనేది చెప్పడం కాదు. యాక్యురేట్ రిజల్ట్ కావాలి అంటే తప్పనిసరిగా మీ జాతకాన్ని జ్యోతిష్యులకు చూపెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యులు కానీ, మీకు అనుకూలంగా ఉన్నటువంటిది కానీ, మీకు దొరికినటువంటి నెంబర్ల ద్వారా కానీ మీరు జ్యోతిష్యం చెప్పించుకున్నట్టయితే జన్మజాతకంలో మీకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి, అది కూడా జ్యోతిష్యం చెప్పమన్నాం అన్నది కాకుండా మీకు ప్రత్యేకమైన ఒక ఏరియా అంటే ఉద్యోగ స్థితి ఎలా ఉంది, వివాహ స్థితి ఎలా ఉంది, వైవాహిక బంధం ఎలా ఉండబోతుంది, సంతానానికి, ఇట్లాంటివి మీరు పర్టికులర్గా ఏదైనా ఒక ఏరియా సెలెక్ట్ చేసుకుని దానికి కావాల్సినవి చెప్పించుకోవాలంటే అప్పుడు క్లియర్గా ఉంటుంది. మరి ఇది ఏమిటంటే అందరికీ కామన్గా మనం చెప్పేటువంటిది ఈ రాశి వారికి ఈ వచ్చే కాలంలో ఇలా ఉంది కాబట్టి మీరు తగు మాత్రం జాగ్రత్త తీసుకుని అధికంగా ఖర్చు చేసుకోకపోతే మీకు ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. మీరు సంతానంతో ఉన్నప్పుడు ఇలా ఉంటే మీ సంతానం బాగుంటుంది. ఇట్లాంటివన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయన్నమాట. దానికోసమే మనము ఈ పక్షఫలాలు కానీ మాసఫలాలు కానీ చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా చెప్పుకుంటే మనం రాబోయే చెడుని కలగకుండా ఉండడం కోసం ఏం జాగ్రత్తలు, ఏ రకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలని. ఎందుకంటే ఒక రకంగా అందరం సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అన్నదే మనది. అందుకే సర్వే జనా సుఖినో భవంతు అందాం.